హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి చపాతీ ఎగ్ రోల్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇలా చేశారంటే చాలా బాగా ఇష్టంగా తినేసేస్తారండి. నిజంగా చాలా బాగుంది. ఎగ్ తిన్న ఫీలింగ్, చపాతీ తిన్న ఫీలింగ్, అదేవిధంగా కర్రీ తిన్న ఫీలింగ్, త్రీ ఫీలింగ్స్ ఒక్క చపాతీలోనే చాలా బాగా వచ్చేసాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ కప్ ఇక్కడ గోధుమ పిండిని యాడ్ చేసేసుకొని దీంట్లోకి రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసేసుకొని అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్ మొత్తం మంచి పిండికి కలిసేలాగా మంచి కలుపుకున్న తర్వాతకి దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపి సైడ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. పిండి మొత్తాన్ని మనం స్మూత్గా మంచిగా కలుపుకొని సైడ్ పెట్టేసుకొని ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. స్మూత్గా మనకి సైడ్ పెట్టేసుకొని మనం సన్నగా పొడుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, అదేవిధంగా సన్నగా పొడుగా కట్ చేసుకున్న క్యారెట్ని, అదేవిధంగా సన్నగా పొడువుగా కట్ చేసుకున్న ఆనియన్ని, అదేవిధంగా సన్నగా పొడువుగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వన్ వన్ కప్పు తీసేసుకున్నానండి. ఇక్కడ అన్నింటినీ సన్నగా పొడువుగా కట్ చేసి తీసుకోవడం వల్ల మనకి ఇవి ఎగ్ రోల్ చేసేటప్పుడు దాంట్లోకి పెట్టడానికి మనకి స్టప్పుడికి చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తాయి. కొంచెం కొత్తిమీరని కూడా తీసేసుకొని వీటన్నింటినీ మనం మంచిగా ఫ్రై చేసుకుందాం ఇప్పుడు, ఓకేనా. ఇలా అన్నింటినీ సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాతకి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని అదేవిధంగా కొంచెం జీలకర్రని, కొంచెం ఆవాలని యాడ్ చేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, అదేవిధంగా క్యారెట్ ముక్కల్ని, అదేవిధంగా క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎక్కువ బాయిల్ కావాల్సిన అవసరం లేదు, కొంచెం మనకి లైట్గా బాయిల్ అయితే సరిపోతుందండి. ఇలా కొంచెం బాయిల్ కొంచెం పసుపుని యాడ్ చేసేసుకొని అదేవిధంగా కొంచెం కారంని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి మనం వన్ టేబుల్ స్పూన్స్ ఇక్కడ ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని మంచి కలుపుకున్న తర్వాతకి దీంట్లోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం సాస్ని యాడ్ చేసేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళైతే సాస్ని స్కిప్ చేయొచ్చు. ఇక్కడ సాస్ వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని నేనైతే టూ టేబుల్ స్పూన్స్ సాస్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా సాస్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని సైడ్ పెట్టేసుకోవాలండి. ఇలా సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి పావు టేబుల్ స్పూన్స్ మిరియాల పౌడర్ని యాడ్ చేసేసుకుని అదేవిధంగా కొంచెం కారంని, కొంచెం సాల్ట్ని, కొంచెం పసుపుని యాడ్ చేసేసుకొని వీటన్నింటిని మనం మంచిగా కలుపుకోవాలండి. అదేవిధంగా దీంట్లోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేయడం వల్ల ఎగ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది మనకి. ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాతకి ఫైవ్ టు సిక్స్ ఎగ్స్ని యాడ్ చేసేసుకొని వీటన్నింటిని మనం మంచిగా బీట్ చేసుకోవాలండి. ఈ కారం, ఉప్పు, పసుపు అనేది మంచిగా మనకి ఎగ్లో కలిసిపోతుంది. చూసారా ఎంత చక్కగా కలిసిపోయిందో కదా. ఇలా కలిసిపోయిన తర్వాతకి దీన్ని సైడ్ పెట్టేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ పిండి ఉంది కదా, దాన్ని చపాతీలాగా చేసేసేసుకోవాలండి. మంచిగా చేసి పలసగా చేసుకున్న తర్వాతకి దీన్ని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ ఎక్కాక దాని మీద నుంచి ఆయిల్ని అప్లై చేసేసుకొని ఈ చపాతీని దాని మీద యాడ్ చేసేసి మీద నుంచి కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకొని మంచిగా కాల్చుకోవాలండి.
ఇలా మంచి కాలిన తర్వాతకి టర్న్ చేసుకొని, ఈ టర్న్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మంచిగా చపాతి అనేది మంచి కాలడం జరిగింది కదా. ఈ కాలిన చపాతి మీద నుంచి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్ని మొత్తం మనం మంచిగా అంతటా అప్లై చేసేసుకుంటే సరిపోతుందండి. చపాతి కనిపించకుండా మనకి ఈ ఎగ్ది మొత్తం మనం మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని మంచి టర్న్ చేసేసుకొని అటు ఇటు మంచి కాల్చుకున్నామంటే మనకైతే ఎగ్ చపాతీ రెడీ అయిపోతుందండి. అన్నింటినీ మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టేసుకొని మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎగ్ అనేది మనకి కొంచెం స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకున్నామంటే చక్కగా కాలిపోతుంది. చూసారా ఎగ్ ఎంత మంచిగా కాలిపోయిందో కదా. ఇలా చేసుకున్న తర్వాతకి అన్నింటినీ చపాతీని ఇదే విధంగా మనం చేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి మనం దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న capsicum, carrot, onion, tomato add చేసేసి చేసుకున్నాం కదా, వాటన్నింటినీ మనం దీంట్లో పెట్టేసుకొని మంచి రోల్ చేసేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో కదా. ఇలా చేసేసుకొని పిల్లలకైతే పీసెస్ లాగా కట్ చేసి అయినా ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. అన్నింటినీ మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే సాయంత్రానికి అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends.